మన జీవితాల్లో కొన్ని క్షణాలు ఉంటాయి. ప్రకృతి మనకు ఎంత శక్తివంతమైనదో గుర్తుచేస్తాయి. గతంలో చూసాం, వరదలు, తుఫానులు, వానలు. ఎంత సాంకేతికత ఉన్నా మన ప్రాణరక్షణ మాత్రం మన చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు మళ్లీ అలాంటి పరిస్థితి వస్తోంది. మొంథా తీవ్ర తుఫాను కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇది భయపడే సమయం కాదు, సిద్ధమయ్యే సమయం. ఇప్పుడు మీరు తప్పక గుర్తుంచుకోవాల్సిన విపత్తు సమయాలలో 10 ముఖ్యమైన జాగ్రత్తలు ఇవే. మీ సర్టిఫికెట్లు, డాక్యుమెంట్లు, డబ్బు, నగలు వాటర్ప్రూఫ్ కవర్లో ఒకచోట సురక్షితంగా ఉంచండి. మొబైల్ ఫోన్ పూర్తిగా ఛార్జ్ చేసి పవర్ బ్యాంక్ రెడీగా ఉంచండి. కనీసం 2 రోజుల పాటు సరిపడే ఆహారం మరియు డ్రై ఫుడ్ నిల్వ ఉంచుకోండి. చిన్నపిల్లలు ఉన్నవారు పాలు, బేబీ ఫుడ్ సిద్ధంగా ఉంచండి. ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్లు జరగకుండా ప్లగ్ పాయింట్లు, వైర్లు దగ్గర జాగ్రత్తలు తీసుకోండి. మీ ప్రాంతం నీరు పెరిగే ప్రాంతమైతే ముందుగానే సురక్షితమైన స్థలానికి తరలండి. స్థానిక పోలీస్, మున్సిపల్, రెవెన్యూ అధికారుల సూచనలు తప్పకుండా పాటించండి. అత్యవసరమైతే మాత్రమే బయటకు వెళ్ళండి. పెద్దవారిని, పిల్లలను, జంతువులను సురక్షితమైన ప్రదేశంలో ఉంచండి. ధైర్యంగా ఉండండి. మనలో మనం సహకరించుకుంటే మనం ఏ విపత్తునైనా ఎదుర్కోగలము.